ఇప్పుడే కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది.
డిసెంబర్ నెలలో కన్యారాశి వారికి 22, 23 తేదీలలో కలిగే రాశి ఫలితాలు చాలా ముఖ్యమైన మార్పులు, ఆలోచనల స్పష్టత, భవిష్యత్ దిశపై అవగాహన కలిగించే విధంగా ఉంటాయి. ఈ రెండు రోజులు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయానికి పునాది వేసే రోజులుగా చెప్పుకోవచ్చు. గత కొన్ని రోజులుగా మీ మనసులో నలుగుతున్న అనుమానాలు, నిర్ణయాలపై ఉన్న అయోమయం ఇప్పుడు క్రమంగా తొలగిపోతూ ఏ దారి నాకు మంచిది అనే ప్రశ్నకు సమాధానం దొరకడం ప్రారంభమవుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న కన్యరాశివారు తమ పనితీరుతో పై అధికారుల దృష్టిని ఆకర్షించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా మీరు చేస్తున్న కృషి ఇప్పటివరకు గుర్తింపు పొందకపోయినా ఈ రోజుల్లో మాత్రం మీ సామర్థ్యం బయటపడే సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. కొత్త బాధ్యతలు అప్పగించబడే అవకాశముంది. అవి మొదట కొంత భారంగా అనిపించినా భవిష్యత్తులో మీ కెరీర్కు మంచి స్థిరత్వాన్ని, పేరు ప్రతిష్టలను తీసుకొస్తాయి. వ్యాపారం చేస్తున్న వారికి ఈ రెండు రోజులు లాభనష్టాలపై జాగ్రత్తగా ఆలోచించాల్సిన సమయం. పెద్ద పెట్టుబడులు పెట్టే ముందు అనుభవజ్ఞుల సలహా తీసుకోవడం చాలా అవసరం. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు తాత్కాలిక ఒత్తిడికి కారణమయ్యే అవకాశముంది. ఆర్థిక విషయాల్లో ఆదాయం రావడం కొనసాగినా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి అనవసర వ్యయాలను నియంత్రించుకుంటే నెల చివరికి ఆర్థికంగా కొంత ఊరట లభిస్తుంది. కుటుంబ జీవితంలో తల్లిదండ్రులు లేదా పెద్దలతో ముఖ్యమైన చర్చలు జరగవచ్చు. వారి సూచనలు మీకు మార్గదర్శకంగా నిలుస్తాయి. అలాగే ఇంట్లో ఒక శుభకార్యం గురించి ప్రస్తావన రావచ్చు. ప్రేమ విషయాల్లో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగపరంగా చాలా సున్నితమైనవిగా ఉంటాయి. భాగస్వామితో మాటల తేడాలు వచ్చినా సహనం, అర్థం చేసుకునే గుణం చూపిస్తే సంబంధం మరింత బలపడుతుంది. అవివాహితులకు కొత్త పరిచయాలు కలగవచ్చు. అయితే వెంటనే నిర్ణయాలు తీసుకోవడం కంటే సమయం తీసుకుని ఆలోచించడం మంచిది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసిక ఒత్తిడి, అలసట కొద్దిగా ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి తగిన విశ్రాంతి, నిద్ర, ఆహారంపై శ్రద్ధ వహించడం అవసరం. మొత్తంగా డిసెంబర్ 22, 23 తేదీలు కన్యరాశి వారికి ఆత్మవిశ్వాసం పెరిగేలా, భవిష్యత్తుపై స్పష్టమైన దృష్టి ఏర్పడేలా, బాధ్యతలు పెరిగినా వాటిని సమర్థంగా నిర్వహించే శక్తినిచ్చే రోజులు కావడంతో మీరు ప్రశాంతంగా ఆలోచించి అడుగులు వేస్తే రాబోయే రోజుల్లో మంచి ఫలితాలు తప్పకుండా మీ వైపు వస్తాయి.
కన్యారాశివారికి 22, 23 తేదీల్లో కనిపించే రాశి ఫలితాలు జీవితం మొత్తాన్ని ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని ముందుకు ఎలా సాగాలో నిర్ణయించుకునేంత లోతైన ప్రభావాన్ని చూపించే విధంగా ఉంటాయి. ఈ రెండు రోజులు మీ ఆలోచనలకు, మీ నిర్ణయాలకు ఒక రకమైన పరిపక్వతను తీసుకువస్తాయి. గత కొన్ని వారాలుగా మీరు అనుభవించిన మానసిక ఒత్తిడి, పనిభారం, కుటుంబ బాధ్యతలు అన్నీ కలిసి కొంత అలసటను కలిగించినా ఇప్పుడు వాటన్నింటినీ ఎదుర్కొనే శక్తి మీలో నెమ్మదిగా పెరుగుతుంది. ఉద్యోగంలో ఉన్న కన్యారాశివారు ఈ రోజుల్లో తమ పనిని చాలా క్రమబద్ధంగా, తప్పుల్లేకుండా పూర్తి చేసే ప్రయత్నం చేస్తారు. దీనివల్ల మీ మీద ఉన్న విశ్వాసం పెరిగి పై అధికారుల నుంచి ప్రశంసలు లేదా అదనపు బాధ్యతలు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తాయి.
కొందరికి ఉద్యోగ మార్పు గురించి ఆలోచనలు బలపడవచ్చు. అయితే వెంటనే నిర్ణయం తీసుకోవడం కంటే జనవరి వరకు వేచిచూసి పరిస్థితులను గమనించడం మేలని సూచనలున్నాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈ రోజులు లాభనష్టాలను సమీక్షించుకునే సమయంగా ఉంటాయి. పాత బాకీలు వసూలు కావడం, నిలిచిపోయిన డబ్బు చేతికి రావడం వల్ల కొంత ఊరట కలుగుతుంది. కాని అదే సమయంలో కొత్త పెట్టుబడుల విషయంలో తొందరపడకూడదనే హెచ్చరిక కూడా కనిపిస్తుంది. ఆర్థికపరంగా ఆదాయం స్థిరంగా ఉన్నా ఖర్చులు మాత్రం కుటుంబ అవసరాలు, పిల్లల విద్య, ఆరోగ్యం లేదా ఇంటి సంబంధిత పనులపై ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. కాబట్టి పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు చాలా అవసరం. కుటుంబ జీవితంలో ఈ 2 రోజులు భావోద్వేగాలతో నిండినవిగా ఉంటాయి. తల్లిదండ్రులు లేదా జీవిత భాగస్వామితో కొన్ని విషయాల్లో అభిప్రాయ భేదాలు వచ్చినా మీరు నిశ్శబ్దంగా వినే ప్రయత్నం చేస్తే పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. ఇంట్లో పెద్దవారి ఆరోగ్యం గురించి కొంత ఆందోళన కలగవచ్చు. కాని సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలు తగ్గుతాయి. ప్రేమ జీవితంలో ఉన్న కన్యారాశివారికి ఈ రోజులు తమ భావాలను స్పష్టంగా వ్యక్తపరచాలనే కోరిక పెరుగుతుంది. చిన్న అపార్థాలు తొలగిపోయి పరస్పర అవగాహన పెరిగే అవకాశముంది. అయితే మాటల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే అనవసరమైన వివాదాలు దూరంగా ఉంటాయి. అవివాహితులకు కొత్త పరిచయాలు, వివాహ సంబంధిత చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నాయి. కాని ప్రతి విషయాన్ని లోతుగా పరిశీలించిన తర్వాతే ముందడుగు వేయడం మంచిది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా మానసిక అలసట, నిద్రలేమి, జీర్ణకోశ సమస్యలు కొంత ఇబ్బంది పెట్టవచ్చు. కాబట్టి సమయానికి భోజనం, తగిన విశ్రాంతి, ధ్యానం లేదా ప్రార్థన వంటి అలవాట్లు మీకు మానసిక ప్రశాంతతను ఇస్తాయి. మొత్తంగా డిసెంబర్ 22, 23 తేదీలు కన్యారాశివారికి తమ జీవితాన్ని ఒక క్రమంలో పెట్టుకుని, గత తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుని భవిష్యత్తును ధైర్యంగా ఎదుర్కొనే శక్తినిచ్చే రోజులు కావడంతో మీరు శాంతంగా ఆలోచించి ప్రతి అడుగు వేస్తే రాబోయే కాలంలో స్థిరత్వం, గౌరవం, సంతృప్తి తప్పకుండా మీవైపు వస్తాయి.
ఈ రాశివారికి 22, 23 తేదీలు ఆత్మపరిశీలన, బాధ్యతలు, భవిష్యత్ లక్ష్యాలపై గంభీరమైన ఆలోచనలు కలిగించే అత్యంత ప్రభావవంతమైన రోజులుగా కొనసాగుతాయి. ఈ 2 రోజులు మీ జీవితంలో ఇప్పటివరకు నేను చేసిన ప్రయాణం ఏమిటి, ఇక ముందుకు ఎలా సాగాలి అనే భావనను బలంగా తీసుకువస్తాయి. గతంలో మీరు చేసిన కృషి, ఓర్పు, త్యాగాలు ఇప్పుడు నెమ్మదిగా ఫలితాల రూపంలో బయటపడే దశకు చేరుకుంటాయి. ఉద్యోగంలో ఉన్న కన్యరాశివారికి ఈ రోజులు తమ పనిపై మరింత బాధ్యత పెరుగుతున్నట్టు అనిపించవచ్చు. కాని అదే సమయంలో మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే మంచి అవకాశాలు కూడా లభిస్తాయి. మీ మాటలు, మీ నిర్ణయాలు ఇతరులపై ప్రభావం చూపే స్థితిలో మీరు ఉండే అవకాశం ఉంది. అందువల్ల ప్రతి విషయాన్ని ఆలోచించి మాట్లాడటం, తొందరపాటు చర్యలకు దూరంగా ఉండటం చాలా అవసరం. కొందరికి పై అధికారులతో కీలకమైన చర్చలు, మీ భవిష్యత్ పాత్రపై మాటలు రావచ్చు. ఇది మొదట ఒత్తిడిగా అనిపించినా దీర్ఘకాలంలో మీ కెరియర్కు బలమైన పునాదిగా మారుతుంది. వ్యాపారం చేసే కన్యరాశివారు ఈ రోజుల్లో లాభం కన్నా స్థిరత్వంపై ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది.
కొత్త ఆలోచనలు, కొత్త ప్రణాళికలు మనసులో వచ్చినా వాటిని వెంటనే అమలు చెయ్యకుండా సరైన సమయాన్ని వేచి చూడటం మంచిది. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు డబ్బు సంబంధిత ఇబ్బందులకు దారితీయవచ్చు. ఆర్థిక పరిస్థితి మెల్లగా మెరుగుపడుతున్నట్టు అనిపించినా ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా ఇంటి అవసరాలు, ఆరోగ్యం, భవిష్యత్ భద్రత కోసం చేసే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుల్లో చేసే ఆర్థిక ప్రణాళికలు రాబోయే నెలలకు చాలా ఉపయోగపడతాయి. కుటుంబ జీవితంలో మీరు ఒక ముఖ్యమైన పాత్ర పోషించాల్సి రావచ్చు. ఇంట్లోని సమస్యలను పరిష్కరించే బాధ్యత మీ మీద పడే సూచనలు ఉన్నాయి. అయితే మీరు చూపించే సహనం, అర్థం చేసుకునే స్వభావం కుటుంబంలో మీకు గౌరవాన్ని మరింత పెంచుతుంది. తల్లిదండ్రులు లేదా పెద్దల మాటలకు విలువ ఇస్తే అనుకోని సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారికి ఈ రోజులు భావోద్వేగపరంగా లోతైన అనుభూతులను కలిగిస్తాయి. భాగస్వామితో భవిష్యత్ గురించి మాట్లాడే అవకాశం ఉంటుంది. చిన్న చిన్న అపార్థాలు వచ్చినా మీరు చూపించే ఓర్పు వల్ల అవి త్వరగా తొలగిపోతాయి. అవివాహితులకు కొత్త పరిచయాలు కలిగినా మనసు తొందరపడకుండా అన్ని కోణాల నుంచి ఆలోచించి నిర్ణయం తీసుకునే స్వభావం కనిపిస్తుంది. ఇది మీకు మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద ఇబ్బందులు లేకపోయినా దీర్ఘకాలంగా పేరుకుపోయిన అలసట, మానసిక ఒత్తిడి బయటపడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో మీ శరీరానికి, మనసుకు విశ్రాంతి ఇవ్వటం చాలా అవసరం. నిద్ర, ఆహారం, నిశ్శబ్దంగా గడిపే సమయం మీకు కొత్త శక్తినిస్తాయి. మొత్తంగా డిసెంబర్ 22, 23 తేదీలు కన్యరాశివారికి జీవితాన్ని మరింత క్రమబద్ధంగా, బాధ్యతాయుతంగా మలుచుకునే అవకాశం ఇచ్చే రోజులు కావడంతో మీరు శాంతంగా ఆలోచించి ముందడుగు వేస్తే రాబోయే కాలంలో స్థిరమైన జీవితం, ఆర్థిక భద్రత, కుటుంబ సంతోషం మరియు అంతర్గత ప్రశాంతత తప్పకుండా మీ జీవితంలో నిలిచిపోతాయి.
కన్యారాశివారికి 22, 23 తేదీలు కేవలం సాధారణ రోజులు కాకుండా జీవితాన్ని కొత్త కోణంలో చూసేలా చేసే మార్గమార్పుల దశగా నిలుస్తాయి. ఈ రెండు రోజుల్లో మీలో అంతర్గతంగా జరుగుతున్న మార్పులు బయటకు కనిపించకపోయినా అవి భవిష్యత్తు నిర్ణయాలపై చాలా ప్రభావం చూపుతాయి. ఇప్పటివరకు మీరు బాధ్యతగా నడిచిన మార్గం, ఇతరుల కోసం మీరు చేసిన త్యాగాలు, మీ మనసులో దాచుకున్న ఆశలు అన్నీ ఒకసారి గుర్తుకొస్తాయి. వాటిని సమీక్షించుకుంటూ ఇకపై నా జీవితంలో నాకు ఏది ముఖ్యం అనే స్పష్టత ఏర్పడుతుంది. ఉద్యోగరంగంలో ఉన్న కన్యారాశివారు ఈ రోజుల్లో పనిభారం పెరిగినట్టు అనిపించినా అదే సమయంలో మీ పనిపై నమ్మకం పెరుగుతున్న సూచనలు స్పష్టంగా కనిపిస్తాయి. మీరు చేస్తున్న కృషి నెమ్మదిగా అయినా సరే స్థిరమైన గుర్తింపును తెస్తుంది. కొందరికి పదోన్నతి ఆశలు, ఇంకొందరికి కొత్త బాధ్యతలు లేదా కీలక ప్రాజెక్టులు రావచ్చు. ఇవన్నీ భవిష్యత్తులో మీ కెరీర్ దిశను మార్చే అవకాశాలు కలిగిస్తాయి. అయితే ఈ సమయంలో మీరు చేసే మాటలు, తీసుకునే నిర్ణయాలు చాలా ప్రభావవంతంగా ఉంటాయి. కాబట్టి ఆవేశానికి లోను కాకుండా ఆలోచించి ముందడుగు వేయడం అత్యంత అవసరం.
వ్యాపారం చేసే కన్యారాశి వారికి ఈ 2 రోజులు లాభాల కంటే స్థిరత్వం, నమ్మకం మీద దృష్టి పెట్టే సమయంగా ఉంటాయి. కొత్త ఒప్పందాలు, భాగస్వామ్యాల గురించి ఆలోచనలు రావచ్చు. కానీ వాటిని వెంటనే అమలు చేయకుండా ప్రతి అంశాన్ని లోతుగా పరిశీలించడం మేలని సూచనలు ఉన్నాయి. ఎందుకంటే తొందరపాటు నిర్ణయాలు భవిష్యత్తులో భారంగా మారే అవకాశం ఉంది. ఆర్థిక పరిస్థితి విషయానికి వస్తే ఆదాయం నెమ్మదిగా అయినా సరే కొనసాగుతూనే ఉంటుంది. కానీ ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉండే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబ అవసరాలు, ఆరోగ్యం, పిల్లల భవిష్యత్తు లేదా ఇంటి సంబంధిత పనులపై డబ్బు ఖర్చయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఈ రోజుల్లో మీరు చేసే ఆర్థిక ప్రణాళికలు రాబోయే నెలలకు బలమైన పునాదిగా మారతాయి. కుటుంబ జీవితంలో ఈ 2 రోజులు మీ పాత్ర మరింత కీలకంగా మారుతుంది. ఇంట్లో ఉన్నవారు మీ సలహాలు, మీ నిర్ణయాలపై ఆధారపడే పరిస్థితులు రావచ్చు. దీనివల్ల కొంత ఒత్తిడి అనిపించినా మీరు చూపించే ఓర్పు, సహనం కుటుంబంలో మీకు మరింత గౌరవాన్ని తీసుకువస్తాయి. తల్లిదండ్రులు లేదా పెద్దల ఆరోగ్యం గురించి ఆందోళన కలగవచ్చు. కానీ సమయానికి జాగ్రత్తలు తీసుకుంటే సమస్యలు తగ్గుతాయి. ప్రేమ జీవితంలో ఉన్న కన్యారాశివారికి ఈ రోజులు భావోద్వేగపరంగా చాలా లోతైన అనుభూతులను కలిగిస్తాయి. భాగస్వామితో భవిష్యత్తు ప్రణాళికలపై చర్చలు జరగవచ్చు. కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న అపార్థాలు వచ్చినా మీరు చూపించే అర్థం చేసుకునే స్వభావం వల్ల అవి త్వరగా తొలగిపోతాయి. ప్రేమ మరింత బలపడుతుంది. అవివాహితులకు ఈ రోజులు కొత్త పరిచయాలు, వివాహ సంబంధిత చర్చలు మొదలయ్యే సూచనలు ఉన్నప్పటికీ మనసు తొందరపడకుండా ప్రతి విషయం ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది మీకు దీర్ఘకాలంలో మేలు చేస్తుంది. ఆరోగ్యపరంగా చూస్తే శారీరకంగా పెద్ద ఇబ్బందులు కనిపించకపోయినా దీర్ఘకాలంగా పేరుకుపోయిన మానసిక ఒత్తిడి, అలసట బయటపడే సూచనలు ఉన్నాయి. కాబట్టి ఈ రోజుల్లో మీ శరీరానికి, మనసుకు విశ్రాంతి ఇవ్వడం చాలా అవసరం. నిద్ర, సమతుల్య ఆహారం, ప్రార్థన లేదా ధ్యానం వంటి అలవాట్లు మీకు అంతర్గత ప్రశాంతతను, కొత్త శక్తిని ఇస్తాయి. మొత్తంగా డిసెంబర్ 22, 23 తేదీలు కన్యారాశివారికి జీవితాన్ని మరింత క్రమబద్ధంగా, బాధ్యతాయుతంగా, స్థిరంగా మలుచుకునే అవకాశాన్ని ఇచ్చే రోజులు కావడంతో మీరు శాంతంగా ఆలోచించి ప్రతి అడుగు వేస్తే రాబోయే కాలంలో ఆర్థిక భద్రత, కుటుంబ సంతోషం, గౌరవం మరియు మనసుకు నిండైన సంతృప్తి తప్పకుండా మీ జీవితంలో నిలిచిపోతాయి.